జయ హో మాతయని నీకు నీ బిడ్డలు జై జైలు పలుకుతున్నారు మేలుకో. సకల జన వందిత రంగాంబ పుత్రి అర్కపురవాసిని మేలుకో అమ్మా మేలుకో. శ్రీ అనసూయ నిను నమ్మిన వారల బ్రోచవేళాయే వేగ మేలుకో. ఆశ్రిత రక్షణ నామ ఆ పన్నుల ఆదుకొన వేగ మేలుకో అమ్మా మేలుకో. రాజరాజేశ్వరి అని విబుధులందరూ కూడి విజ్ఞతతో కొల్తురు మేలుకో. కరుణ జల్లడి కనులు తెరచి మమ్ము చూడవలే తల్లి నాగేశ్వర పత్ని మేలుకో అమ్మా మేలుకో. శ్రీ పరాత్పరి అని విజ్ఞులందరూ కూడి నిన్ను కీర్తింపయే తెంచితిరి మేలుకో. అందరి ఆకలు తీర్చే తల్లి అన్నపూర్ణాదేవి మేలుకో అమ్మా మేలుకో. శ్రీమాత రూపము దాల్చి మనోబలము కలిగించు మాతృరూపిణి మేలుకో. విశ్వ కుటుంబ భావన కూర్చే విశ్వజనని మేలుకో అమ్మా మేలుకో. శ్రీ మహారాజ్ఞిగా కొలువు తీరవమ్మ ఆర్తులాదరించ మేలుకో. ఉదయ కిరణాల వోలే ఆర్తజనం వెల్లువెత్తిరి హైమవతి జనయిత్రి మేలుకో అమ్మా మేలుకో. శ్రీమసింహాసనేశ్వరి వని సకల దేవతాగణం నీ ముంగిట మూగిరి జగదీశ్వరి మేలుకో. పంచభూతములని పాంచభౌతిక రూపం చూడగోరుచున్నారు మేలుకో అమ్మా మేలుకో. చిదగ్నికుండ సంభూత మా మనోవ్యాకులాగ్నులను ఉపశమింపజేయ మేలుకో.
అశాంతిని అణచివేసే శ్రీ సీతాపతి నందిని మేలుకో అమ్మా మేలుకో. దేవకార్య సముద్యత సకల జీవుల క్లేశములు తొలగించవమ్మా మేలుకో. సమస్త జగన్మంగళకరం చేయవేళాయే మేలుకో అమ్మా మేలుకో, వేవేగా మేలుకో అమ్మా మేలుకో.
అమ్మా, నీ పాదములకు అర్చన చెయ్యగా విరుల కొరకు నే వెతకుచుంటి. పరమానందంతో పూలు నా ముందర నిలిచి మా జీవితం సార్థకమనర్పవచ్చితివని నాకు బ్రహ్మరథం పట్టి నా దోసిట వాలి పదండు పదండు అని క్షణకాలం ఆగలేక నన్ను తొందర పెట్టినవి. ఆ కుసుమాల ఆత్మార్పణ తహతహకు నా మనసు అచెరువందే. నాకు ఈ సుందర పుష్పాలు ఆచార్యులై నీ సేవకై తనువు సమర్పించిన ఆనందదాయకమేనని బోధించినట్లు భావించితి. ఆ పూల ఆత్మార్పణ బుద్ధి నాకు ఇమ్మని మనసారా నేను ప్రార్థించి పుష్పాల మద్దతు తీసుకుంటి.
గుండె గుడిగా ప్రేమే అర్చనగా నిన్నే కొలిచెదనమ్మా, నీ ఒడిలో చోటివ్వమ్మా. గుండె గుడిగా ప్రేమే అర్చనగా నిన్నే కొలిచెదనమ్మా, నీ ఒడిలో చోటివ్వమ్మా. ఈ ప్రేమ అనురాగం మన ఇరువురి బంధం, ఈ ప్రేమ అనురాగం మన ఇరువురి బంధం కడదాకా నిలవాలి, కారుణ్యం పంచాలి. కడదాకా నిలవాలి, కారుణ్యం పంచాలి. గుండె గుడిగా ప్రేమే అర్చనగా నిన్నే కొలిచెదనమ్మా, నీ ఒడిలో చోటివ్వమ్మా.
కరుణలొలికే చూపులతో మా దైవమై నిలిచావు. కరుణలొలికే చూపులతో మా దైవమై నిలిచావు. అనుక్షణం నీ సన్నిధి బ్రతుకంతా మా పెన్నిధి. అనుక్షణం నీ సన్నిధి బ్రతుకంతా మా పెన్నిధి. గుండె గుడిగా ప్రేమే అర్చనగా నిన్నే కొలిచెదనమ్మా, నీ ఒడిలో చోటివ్వమ్మా. నీ దయారస చూపులతో నీ అమృత కరస్పర్శతో, నీ దయారస చూపులతో నీ అమృత కరస్పర్శతో, నీవే నేనై నేనే నీవై నీ కోసమే నే బ్రతకాలి. నీవే నేనై నేనే నీవై నీ కోసమే నే బ్రతకాలి. గుండె గుడిగా ప్రేమే అర్చనగా నిన్నే కొలిచెదనమ్మా, నీ ఒడిలో చోటివ్వమ్మా. గుండె గుడిగా ప్రేమే అర్చనగా నిన్నే కొలిచెదనమ్మా, నీ ఒడిలో చోటివ్వమ్మా. నీ ఒడిలో చోటివ్వమ్మా.
లాలిజో లాలి మా కన్న తల్లి, మా జీవన కల్పవల్లి. లాలిజో లాలి మా అమ్మ అనసూయమ్మ. లాలిజో లాలి మా కన్న తల్లి, మా జీవన కల్పవల్లి. మా అమ్మవు నీవై నీ లీలలోనే భాగమై పాడేను నీ దివ్య లీలలు. మా అమ్మవు నీవై నీ లీలలోనే భాగమై పాడేను నీ దివ్య లీలలు. తల్లిగా మమతల జాబిల్లిగా మా సంతోషం సౌభాగ్యం నీవేగా. మా కన్న తల్లి మా జీవన కల్పవల్లి. లాలిజో లాలి లాలిజో లాలి మా అమ్మ అనసూయమ్మ.
ప్రేమ పాసాలే మమతల మధుకోశాలని, అనురాగ పంపకమే జీవన సాఫల్య సూత్రమని. ప్రేమ పాసాలే మమతల మధుకోశాలని, అనురాగ పంపకమే జీవన సాఫల్య సూత్రమని. వచించిన నీ కారుణ్యం వర్ధిల్లాలి మా కన్న తల్లి, మా జీవన కల్పవల్లి. లాలిజో లాలి మా అమ్మ అనసూయమ్మ. నీ దయ కోసం సాగే ప్రాణినై, నీ కరుణ కోసం నీ ఒడిలో వాలే బిడ్డనై. నీ దయ కోసం సాగే ప్రాణినై, నీ కరుణ కోసం నీ ఒడిలో వాలే బిడ్డనై. నీ దీవెనలతో జీవిస్తున్న నీ నీడలో మా కన్న తల్లి, మా జీవన కల్పవల్లి. లాలిజో లాలి మా అమ్మ అనసూయమ్మ, లాలిజో లాలి మా అమ్మ అనసూయమ్మ.